Welcome to Neti Bharat news. ఇవాంటి స్పెషల్ స్టోరీ kurnool జిల్లా ఎమ్మిగనూరులోని ఒకే కుటుంబంలో పొలిటికల్ వార్. అత్త అల్లుడు సవాల్. ఎమ్మిగనూరులో సరికొత్త రాజకీయం. అత్త ysrcp, అల్లుడు టీడీపీ. ఒకే చెట్టు పేరు చెప్పి ఓట్ల రాజకీయం. ఎన్నికలకు ముందే వేడెక్కిన పాలిటిక్స్. జోరుగా kurnool జిల్లా రాజకీయాలు. kurnool జిల్లా yemmiganur నియోజకవర్గంలో సరికొత్త రాజకీయం పురుడు పోసుకుంది. ఒకే చెట్టు పేరు చెప్పి ఇద్దరు కాయలమ్మినట్లు, ఒకే వంశం పేరు చెప్పి ఇద్దరు పోటీకి సిద్ధమయ్యారు. వివరాల్లోకి వెళితే kurnool జిల్లాలోని ఎన్నికలకు ముందే పాలిటిక్స్ మళ్లీ హీటెక్కాయి. kurnool జిల్లా yemmiganur నియోజకవర్గంలో గత 30 సంవత్సరాల నుండి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి మరియు బివి మోహన్ రెడ్డి కుటుంబాల మధ్య పోటీ జరుగుతూ వస్తోంది. ఎన్నికలలో ఏ పార్టీ గెలిచినా, ఏ అభ్యర్థి గెలిచినా, ఇరు కుటుంబాల వారు ఓడినా గెలిచినా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ తమదైన రాజకీయం నడిపారు. కార్యకర్తలు కూడా ప్రత్యేకంగా వీరికి విధేయులుగా ఉన్నారు. వారసుల ఎంట్రీ. కొన్ని ఆరోగ్య కారణాల వల్ల బివి మోహన్ రెడ్డి మరణం తరువాత బివి వారసుడిగా కుమారుడు బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 2014 ఎన్నికలలో వైఎస్ఆర్ అభ్యర్థి ఎర్రకోట చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేసి గెలిచారు. మరలా 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభంజనంలో మరలా చెన్నకేశవరెడ్డి అత్యధిక మెజారిటీతో గెలిచారు. ఈసారి మాత్రం ysrcp సీటుకు చెన్నకేశవరెడ్డి వయోభారం కారణంగా తాను పోటీ చేయనని ఒక కార్యక్రమంలో ప్రకటించడంతో yemmiganur సీటు రాజకీయం హీటెక్కింది. ఎప్పటి నుంచో వేచి చూస్తున్న Veerashaiva Lingayat corporation chairman Y Rudragoud తనకే yemmiganur MLA సీటు ఇవ్వాలని పలువురు మంత్రులను సంప్రదించి గట్టిగానే ప్రయత్నించారు. ఇదే సమయంలో yemmiganur చేనేత వర్గాల్లో మంచి పలుకుబడి ఉన్న మాజీ ఎంపీ butta renuka కూడా yemmiganur సీటు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఈ సమయంలో yemmiganur రాజకీయం ఒకంత వేడెక్కింది. ఇంతలో తానే మరలా పోటీ చేస్తానని ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ప్రకటించడంతో గందరగోళం నెలకొంది. కానీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం వయోభారం కారణంగా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి సీటు ఇవ్వనని కరాఖండిగా తెలిపారు. దీంతో ఎమ్మెల్యే సీటును తన కుమారుడు జగన్మోహన్ రెడ్డికి ఇప్పించాలనే ప్రయత్నం చేసినప్పటికీ సీఎం ఒప్పుకోకపోవడంతో తన అనుచరుడు మాచాని వెంకటేష్ ను నియోజకవర్గం ఇన్ఛార్జిగా ప్రకటించారు. చెన్నకేశవరెడ్డి అసలు ముక్కుమొహం తెలియని వ్యక్తిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒప్పుకోలేమని పార్టీ కార్యకర్తలు, పలు మండల స్థాయి నాయకులు బహిరంగంగానే నిరసన తెలిపారు. ఈ సమయంలో why Rudragoud మరియు బుట్టా రేణుకల పేర్లు అధిష్టానం సూచించడంతో చివరకు butta renuka మరియు చెన్నకేశవరెడ్డి మధ్యన సయోధ్య కుదరడంతో yemmiganur ఎమ్మెల్యే అభ్యర్థిగా butta renuka పేరును బీసీ నినాదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించింది. ఇదిలా ఉండగా తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర్ రెడ్డి మాచాని వెంకటేష్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పటి నుంచి తన గెలుపు కాదు మెజారిటీపై ధీమాతో ఉన్నారు. ఈ నాలుగేళ్లలో జయనాగేశ్వర్ రెడ్డి కార్యకర్తలతో కలిసిమెలిసి ఎప్పటికప్పుడు ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ గతంలో బివి జయనాగేశ్వర్ రెడ్డిని వ్యతిరేకించిన పలువురు నాయకులు కోట్ల వర్గంలో చేరటం, yemmiganur లో కోట్ల క్యాంపు కార్యాలయం ప్రారంభించడంతో బివి జయనాగేశ్వర్ రెడ్డికి ఇది కొత్త తలనొప్పిగా మారింది. కోసం ప్రయత్నిస్తున్న పలువురు ఆశావహులలో ముఖ్యంగా వినపడుతున్న పేరు మాచాని సోమనాథ్. పద్మశ్రీ మాచాని సోమప్ప మనవడు మాచాని రఘునాథ్ కుమారుడైన మాచాని సోమనాథ్ కూడా తనకే yemmiganur సీటు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారు. ఇప్పటికీ మాచాని సోమనాథ్ పేరు ఖరారు కాకపోయినా ఆయన మాత్రం జయనాగేశ్వర్ రెడ్డి అసమ్మతి వర్గం కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కలిసి తనకు మద్దతు ఇవ్వమని కోరాడు. దీనికి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి సమ్మతం తెలపడంతో తెలుగుదేశం పార్టీ మాచాని సోమనాథ్ ని అభ్యర్థిగా ప్రకటిస్తారని ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఇదే జరిగితే ఇక yemmiganur లో ఈసారి ఒకే సామాజిక వర్గానికి మరియు ఒకే కుటుంబానికి చెందిన అత్త అల్లుళ్ల మధ్యనే పోటీ ఉండబోతోందన్నది నిజం. మరి ఇప్పుడు yemmiganur ప్రజలు గతంలో ఇదే మాచాని సోమప్ప కుటుంబానికి వియంకురాలిగా ఓట్లు అడిగిన బుట్టా రేణుకకు ఓటు వేస్తారా, లేక ఒకవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తే అసలైన మాచాని సోమప్ప వారసుడైన మాచాని సోమనాథ్ను ఎన్నుకుంటారా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. చేనేతలను తెలుగుదేశం పార్టీకి దూరం చేసే కుట్రేనా? ఇదిలా ఉంటే yemmiganur లో కొత్త చర్చ మొదలైంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదంతో బుట్టా రేణుకను పోటీలో నిలపడంతో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా తమ అభ్యర్థిగా బీసీ వ్యక్తిని ప్రకటించాలని టీడీపీ అభ్యర్థుల పరిశీలనలో మాచాని సోమప్ప మనవడు మాచాని సోమనాథ్ ముందు వరుసలో ఉన్నారు. బీసీ వ్యక్తిని ప్రకటించకపోతే చేనేతలతో తెలుగుదేశం పార్టీపై వ్యతిరేకత రావచ్చునని, ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి చేనేత వర్గాల ఓట్లను దూరం చేసే కుట్రగా బి విజయనాగేశ్వర్ రెడ్డి వర్గంలో పలువురు అభిప్రాయపడుతున్నారు. మరి ఈసారి yemmiganur నియోజకవర్గంలో అత్త అల్లుళ్ల సవాల్ జరిగినా లేక నియోజకవర్గంలో మంచి పట్టున్న బివి జయనాగేశ్వర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తారా అన్నది మరో 2 లేక 3 రోజుల్లో తెలియాల్సి ఉంది. ఇక yemmiganur తెలుగుదేశం పార్టీ టికెట్ ఎవరిని వరిస్తుంది, ప్రజలు ఎవరికి పట్టం కడతారు అన్నది వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని క్లిక్ చేయండి.